బిండు హండ్రెడ్ పెట్టిద్ది, బిండు పెట్టిద్ది.
అమ్మమ్మ అంటే ఏంటంటే విన్నానా ముందు?
మా
ఏంటమ్మమ్మా నువ్వు సరిగ్గా మాట్లాడరే,
తాతగారు ఏం చేస్తున్నారు పొలమల్లారా?
పొలం వెళ్ళారమ్మా, తాతగారు లేరు.
సరిగ్గా చూడు, అలా చూడకూడదు. అరే స్కూల్కి వెళ్ళొస్తానని చెప్పు.
ఊరికెళ్ళొస్తా.
ఎందుకు నా దోశ పెడతావా పెట్టవా చెప్పలేదు కదా నువ్వు మీ అమ్మని అడిగి.
ఆ పెద్ద
నువ్వు కాదు మీ అమ్మని అడగాలి నువ్వు.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు అమ్మమ్మకి.
చూసావా, గడ్డతో కొత్తగా దోశ వచ్చేసింది.
అరే
దోశ రావాలి గడ్డలో.
ఈరోజు ఆటో ఆటోలో వెళ్ళలేదేంటి అది చెప్పు అమ్మమ్మకి.
ఎందుకమ్మా ఆటో వెళ్ళలేదు?
అరే ఆటోలో అంటే ఎందుకు వెళ్ళా
ఆర్డర్ బ్యాంక్
ఏంటి?
సరిగ్గా చెప్పమ్మా.
ఆర్డర్ బ్యాంక్
ఆధార్ కార్డుకా?
ఆధార్ అప్డేట్కి వెళ్తున్నా అని చెప్పు.
ఆర్డర్ బిగ్గెట్ వెళ్తారు. ఫ్యాన్
పునాదిపాడు సచివాలయానికి వెళ్ళి అప్డేట్ చేసుకొని వస్తా అని చెప్పు.
పునర్వాడు సత్యనారాయణ మళ్ళీ అక్కడ ఆర్డర్ వేసుకుని వస్తాం.
ఎవరెవరు వెళ్తున్నారు?
అమ్మా నువ్వు వెళ్తున్నారా? అబద్ధం ఆడకుండా చెప్పు, అబద్ధం ఆడకూడదు.
ఓ
నాన్న నేను మా ఫ్రెండ్స్,
వెరీ వెరీ
మీ ఫ్రెండ్ పేరేంటి?
మా నాన్న ఎవరు తెలుసు,
మీ ఫ్రెండ్ పేరు ఏంటి చెప్పు. జిత్తు అని.
మా ఫ్రెండ్ ఎవరు తెలుసా? వాళ్ళ తండ్రి పేరు చిట్టు, జిట్టు కాదు.
జితమన్యు.
మా ఫ్రెండ్ ఎవరు ఒక ఏరోప్లేన్ గుద్దారనుకో, ఒక మొత్తం పగలైపోయింది.
కొట్టకూడదు అమ్మా, కొట్టకూడదు చెప్పు, చేతుల్లో కొట్టకూడదు, బాగుందా?
ఏరు దొంగల ఏరోప్లేన్ని, పాకిస్తాన్ ఏరోప్లేన్ని కొడతారు. అరే
పాకిస్తాన్ ఏరోప్లేన్ వేసేస్తావా?
కాదు, మా జిట్టు చేస్తారు.
వద్దు వద్దు.
దించరు ఆ ఏరోప్లేన్ అంటే ఏమి దిశ కొట్టేస్తారు, గుడ్డేస్తారు అనుకో.
నన్ను బాగా ఆగం చేసావమ్మా, నన్ను బాగా ఆగం చేసావా?
గుండె ఆగం చేసలా. అరే పారిపోయింది.
బాగుంది సాకు.
నువ్వు పెద్ద అయినాక ఏమవుతావు రీ?
పెద్దయ్యాక పెద్ద పోలీస్ ఆఫీసర్ అవుతారు.
ఏ పోలీస్ ఆఫీసర్ ఏం చేస్తావు?
సరేలే అయితే.
దొంగల్ని ఖైదీని పట్టుకోను పట్టుకోను.
దొంగల్ని ఖైదీల్ని పట్టుకోవా? మరి ఏం చేస్తారా?
ఆ దొంగలు ఆ దొంగలు పెద్ద తప్పు చేస్తే పట్టుకుంటా,
పట్టుకుంటే ఇంటికి తీసేస్తారు మరి దొంగలు పట్టుకోపోతే.
పెద్ద తప్పు చేస్తే పట్టుకుంటావా?
చిన్న తప్పు చేసుకు చిన్న తప్పు చేసుకుంటే ఆ చిన్న తప్పే కదా సార్, సార్ అరెస్ట్ చేస్తారా నన్ను అంటే నేను చేయలే, పెద్ద తప్పు చేస్తే అరెస్ట్ చేస్తాను.
దీనా కొడుకంటే వెరీ గుడ్. చిన్న చిన్న వాళ్ళని వదిలేస్తావు అనమాట, ఎందుకంటే వాళ్ళు ఏదో ఫుడ్ కోసం చేస్తారు కదా, అంతేనా?
ఓ very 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 good నానా.
Very good Hari.
పేదవాళ్ళకి ఏమన్నా
పని చేస్తాయి వెరీ వెరీ వెరీ.
పెద్ద దొంగలు ఏం చేస్తావు మరి?
అరెస్ట్
అరెస్ట్ చేసేసి ఏం చేస్తావు?
జైలు
లాకప్లో వేసేస్తావా?
లోపస్ కాదు, కుక్కల జైల్లో.
కుక్కలు జైలు వేసేస్తావు. అమ్మో.
ఆ కుక్కల జైల్లో వేసేసి దాన్ని వాడిని కొరికి ఇచ్చి కొరికి ఇచ్చి ఉద్దిస్తేసేస్తారంట.
మళ్ళీ జనంలో దొంగతనం చేయరే వాళ్ళు. Very good. అమ్మో హరిశంకర్ అంటే ఏంటనుకున్నా అంటారు అప్పుడు. Very good Hari. అదేంటి నీ ఫోనా? ఎలా మాట్లాడుతావు దాంతో? పోలీస్ ఫోన్ అది. ఏరి మాట్లాడు ఒకసారి చూద్దాం ఎలా మాట్లాడుతావు.
వాళ్ళ పోలీస్ ఆఫీసర్ ఇలా వేసుకుని ఇక్కడ రండి. తర్వాత తర్వాత ఏం చేస్తారంటే దొంగ రెండు ఏరోప్లేన్ కాల్ చేస్తున్నారు.
వామ్మో.
ఇప్పుడే అక్కడ పరిపోయింది, అక్కడ రెక్క పరిపోయింది చూసారా, అక్కడ ఎలా రెక్క పరిపోయిందో. మీరు వెళ్తే నేను మీరు వచ్చేసేయండి, అక్కడ రెక్క పరిపోయింది, అరా అక్కడ రెక్క పరిపోయింది. సరే అక్కడ గోజులో ఉండే ఒక రమాన్ని అక్కడ పొర ఉంది, మీరు ఎవరైనా బట్టి తప్పుడు వేస్తారో అది వచ్చి అది వచ్చి కింగ్ కోమ్ని కింగ్ కోమ్ చంపేసి తింటది, మీరు జాగ్రత్తగా ఉండండి king Kom.
అవును, Very good. ఏ వెరీ గుడ్ హరి. సరే వెళ్దాం మనం, టైం అయింది ఆధార్ అప్డేట్కి. ఓకేనా? అదిగో కార్ కూడా రెడీ చేసాను నీకోసం. ఓకేనా? ఎంతమందిని ఎక్కించుకొని వెళ్ళిపోదాం. ఓకేనా? బాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి అయితే, బాయ్ చెప్పు, వెళ్ళొస్తామని చెప్పు.
Bye friends, bye friends,
చెయ్యి ఇంక చూసి చెప్పు ఇప్పుడు ఇప్పుడాను.
bye friends. ఇది ఏంటిదంటే మళ్ళీ టుమారో కలుద్దాం.
మళ్ళీ టుమారో కలుద్దాం, బాయ్, గుడ్ మార్నింగ్ అను.
సేమ్ అలాగే మాట్లాడతా.
సేమ్ అలాగే మాట్లాడతాం మళ్ళీ. వెరీ గుడ్, ఇంప్రూవ్ అయ్యాడు, అప్డేట్ అయ్యాడు హరి మా హరి మాట్లాడుతున్నాడు ఈ మధ్య కదా. ఏ Hari, very good, bye.